ఒకానొకప్పుడు ఒక అడవిలో ఒక క్రూరమైన సింహం ఉండేది. అది ప్రతిరోజు ఆహారం కోసం చాలా జంతువులని చంపేస్తూ ఉండేది. అడవిలోని జంతువులన్నీ కలిసి సింహం దగ్గరికి వెళ్ళి, మహారాజా, మీరు ప్రతిరోజు ఇన్ని జంతువులని వేటాడకండి, మేమే రోజు ఒక జంతువుని మీ ఆహారంగా పంపిస్తాము అని వేడుకున్నాయి. సింహం అందుకు ఒప్పుకుంది. ఒకరోజు ఒక కుందేలు వంతు వచ్చింది. ఆ కుందేలు చాలా తెలివైనది. అది ఎలాగైనా తప్పించుకోవాలని ప్లాన్ వేసింది. అది కావాలని సింహం దగ్గరకు చాలా ఆలస్యంగా వెళ్ళింది. ఆకలితో ఉన్న ఆ సింహం కోపంతో, ఎందుకు ఇంత ఆలస్యం చేశావు అని గర్జించింది. కుందేలు భయపడుతూ నటిస్తూ, మహారాజా, నేను వస్తుంటే దారిలో మరొక సింహం నన్ను ఆపి తనే ఈ అడవికి రాజు అని చెప్పింది. దాని నుండి కాపాడుకుని వచ్చేసరికి ఆలస్యమైంది అని చెప్పింది. గర్వంతో ఉన్న ఆ సింహం, ఈ అడవిలో నాకు మించిన మొనగాడు ఇంకెవడు? నన్ను ఆ సింహం దగ్గరికి తీసుకెళ్ళు, ఇప్పుడే దాన్ని నేను చంపేస్తాను అంది. కుందేలు సింహాన్ని ఒక లోతైన బావి దగ్గరకు తీసుకెళ్లి, మహారాజా, ఆ సింహం ఈ కోటలోనే దాక్కుని ఉంది అని చెప్పింది. సింహం బావిలోకి చూడగా దానికి నీటిలో తన ప్రతిబింబం కనిపించింది. అది ఇంకొక సింహం అనుకుని కోపంతో గర్జించింది. లోపల నుండి ప్రతిధ్వని రావడంతో ఎదుటి సింహం కూడా గర్జిస్తుందని భ్రమపడింది. దానిపై దాడి చేయటానికి బావిలోకి దూకి చనిపోయింది. ఈ విధంగా కుందేలు తన తెలివితేటలతో అడవిలోని జంతువులన్నింటినీ కాపాడింది. ఈ కథలో నీతి ఏంటో చెప్పనా? బలం కన్నా తెలివితేటలు మిన్న. సబ్స్క్రైబ్.